ఈయన పరిపాలించిన ఈ యాభై ఎనిమిది నెలల కాలం అనేది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈయన చేసిన విధ్వంస పరిపాలన, ఈయన చేసిన అరాచక పరిపాలన, ఈయన సాగించిన కక్షపూరిత పరిపాలన ఖచ్చితంగా ప్రజల మెదళ్లలో నాటుకుపోతుంది. ప్రస్తుతం జగన్ చెప్తున్నారు, బైబుల్, ఖురాన్, భగవద్గీతగా భావించి తాను ఎంచుకున్నటువంటి మేనిఫెస్టోను అమలు చేశానని, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడికి నెట్టేశారనే విషయాన్ని ప్రస్తుతం జనగళం మీ ముందుంచబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆవిర్భవించిన తరువాత పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో జరిగిన అప్పుల శాతాన్ని మనం ఒక్కసారి తీసుకున్నట్లయితే రెండు పాయింట్ అరవై నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉంది. అంటే సుమారు అరవై మూడు సంవత్సరాల పాటు జరిగినటువంటి అప్పు ఈ రాష్ట్రానికి సంబంధించి రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల రూపాయలైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని అనేక రెట్లు పెంచిన ఘనత ప్రస్తుత ముఖ్యమంత్రి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెప్పాలి. ఈయన చెబుతున్న విధంగా ఈ నవరత్నాలు ఏవైతే ఈ నవరత్నాల పేరుతో నవ మోసాలు ఆయన చేసి ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించే దిశగా నడిపిస్తున్నారనే విమర్శలు ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి ఒక స్పష్టతను ప్రస్తుతం జనగళం మీ ముందుంచే ప్రయత్నాన్ని చేస్తోంది. రెండు పాయింట్ అరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి అప్పు ప్రస్తుతం పదకొండు లక్షల కోట్ల రూపాయలు అయిందనే అంచనాలు ఉన్నాయి. నాలుగు పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నెత్తి మీద ఉందనే విషయాన్ని పార్లమెంట్ వేదికగా ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ స్పష్టం చేయడం జరిగింది. అంతేకాదు, ఇది గత ఏడాది చేసినటువంటి ప్రకటన. ప్రస్తుత ఆర్థిక సంవత్సరాన్ని కూడా కలుపుకున్నట్లయితే మరొక అరవై డెబ్బై వేల రూపాయల భారం పడే అవకాశం ఆంధ్రప్రదేశ్కు ఉంది. దీన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే ప్రస్తుతం ఆర్థికంగా ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి అప్పు అధికారిక లెక్కల ప్రకారం చూసినా ఐదు లక్షల పదివేల కోట్ల రూపాయల అప్పు అనేది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ భరిస్తున్నటువంటి స్థితి. అయితే దీనికి అదనంగా ప్రస్తుతం వైఎస్ జగన్ పరిపాలనలోకి వచ్చాక ఒక కొత్త ట్రెండ్ని తీసుకువచ్చారు. ఇప్పటిదాకా రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులు రాష్ట్రానికి సంబంధించినటువంటి సంపదను పెంచడం, ఆ సంపదను పంచడం అనే దిశగా వారి పరిపాలనలో అత్యంత ప్రాధాన్యత అంశంగా తీసుకున్నారు. కానీ జగన్ మాత్రం దీనికి భిన్నంగా, విరుద్ధంగా అప్పులు చేయడం మాద మాత్రమే కాదు, అనేక ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టి డబ్బు చేసుకోవడాన్ని కూడా ఈయన అలవాటుగా చేసుకున్నారు. అందులో భాగంగా సుమారు లక్ష కోట్ల రూపాయల డబ్బును ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజల ఆస్తులను తాకట్టు పెట్టి ప్రభుత్వానికి ఖజానాగా సమకూర్చుకున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, కార్పొరేషన్స్ కింద మరొక లక్ష కోట్ల రూపాయలు ఆయన సేకరించారు. దాంతోపాటు సావరెన్ గ్యారంటీస్ కింద ఒక లక్ష నుంచి లక్ష పాతిక వేల కోట్ల రూపాయల అప్పును ఈ రాష్ట్రం మీద విడిచిపెట్టారు. అదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులను అడుగడుగునా వంచిస్తూ మోసం చేసిన జగన్ టీఏడిఏ, ప్రావిడెంట్ ఫండ్ వంటి అంశాల్లో కూడా వేలు పెట్టి సుమారు లక్ష కోట్ల రూపాయల భారాన్ని ప్రస్తుతం వారి మీద పెట్టారు. అయితే వీటితో పాటు కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సినటువంటి మరొక లక్ష కోట్ల రూపాయలు. ఇక ఏదైతే మనం ఇప్పుడు డిస్కస్ చేసిన విధంగా కార్పొరేషన్స్ అంటే మద్యం బాండ్లు కావచ్చు, ఇతరత్ర బాండ్లు కావచ్చు, కొన్ని ఆస్తులు కొన్ని కార్పొరేషన్స్ని తనఖా పెట్టి ఆయన చేసుకున్నటువంటి సొమ్ము, ఇవన్నిటినీ కలిపితే స్థూలంగా చూసినా కూడా సుమారు పది నుంచి పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రానికి సంబంధించి మనం భరిస్తున్నటువంటి స్థితి.